ఇటువంటప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి నారయ్య. కాస్త గుండె ధైర్యం చేసుకో.
రైతులు కూడా బాగానే ఉన్నాడు. ఉన్నట్టుండి ఎందుకు అయిందో అర్థం కావట్లా.
నువ్వు బెంగెట్టుకుంటే జరిగేది ఆగిపోద్దా? నువ్వేం భయపడమాక. వసంతమ్మ డాక్టర్ బాబు కోసం వెళ్ళింది కదా.
రండి బాబు.
దండాలు బాబు గారు.
దండాలు బాబు.
ఇంకా అట్టాగే ఉందా?
అట్టాగే ఉందమ్మా, కన్నెత్తి కూడా చూడ్డల్లా.
ఎక్కడా మీ శంకరం?
ఇదిగో బాబు.
శంకరం అంటే ఈ దూడ?
అవును బాబు, సోమవారం నాడు పుట్టాడని ఆ పేరెట్టుకున్నాం.
కాస్త తొందరగా చూడండి బాబు.
నీకేమైనా బుద్ధుందా? నా పనంతా పాడు చేశావు. గేదెల్ని దూడల్ని చూడడానికి నేనేమైనా పశువుల డాక్టర్ అనుకున్నావా?
ఏదైనా డాక్టరేగా, ఎటు ఇందాక వచ్చారు. ఓ పాలు చూసెళ్ళండి బాబు.
ఏంటి చూసేది? శంకరం శంకరం అని కంగారు పెడితే ఎవరో మనిషి అనుకున్నాను. చిచి.
మనిషి అయితే తన బాధ చెప్పుకుంటాడు బాబు. ఇది నోరు వాయలేని జీవం. ఇలాంటి జీవాలకి వైద్యం చేస్తే పుణ్యం వస్తుంది బాబు.
ఈ మాత్రల్ని బాగా పొడి చేసి నీళ్ళలో కలిపి ఇవ్వండి, తగ్గిపోతుంది.
అట్టాగేనయ్యా.
బాబు, ఇవి మీల్స్కి ఫ్రంట్ అయ్యాలా బ్యాక్ అయ్యాలా?
Any time.
ఏమంటున్నారా?
తనకంత బాగా తలదంట, నన్నే చెప్పమంటున్నారు.
మరి నువ్వేమంటా?
ముందు ఒకసారి వెనకోసారి తగిలించి.
అరే సరిగ్గా నిలబడండి. డాక్టర్ బాబు గారు బయటకు వచ్చేయాలకి మీరు వరుసలో ఉండాలా? బాబు గారు మిమ్మల్ని చూసి మెచ్చుకోవాలా? సరిగ్గా నిలబడండి. ఇలా బుద్ధి లేకుండా మనుషులా తోసుకుంటారేంటి? కడుపుకు తినేది గడ్డేగా, కూడు కాదు కదా. సరిగ్గా నిలబడండి.
ఇవన్నీ ఏంటి?
మీకోసమే బాబు, మీ వైద్యం కోసం వచ్చాయి. మా శంకరానికి తగ్గిపోయింది బాబు, లేచి గెంతుతున్నాడు. దాంతో మీ పేరు చుట్టుపక్కల పాకిపోయింది.
I talk English, నేను చెప్తాను బాబు. అప్పుడే మీ గుడ్ నేమ్ వచ్చేసింది.
అదేంటి అలా చూస్తూ నిలబడ్డారు? మీ బాధలను చెప్పండి.
హలో,
గాలి బిళ్ళండి, గడ్డి కూడా తింటలేదు బాబు.
పొర్లుకొచ్చిందో ఏంటో పొలికేకలేస్తుంది. ఓ పాలు చూడండి బాబు.
అసలు మా కొడుకు గుడ్డేటండి, మీరే ఏదో చెయ్యాలండి. మీ శంకరానికి వైద్యం చేసినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. నేను పశువుల డాక్టర్ని కాదు.
నిన్న అలాగే చెప్పారు, మాత్ర ఇచ్చారు. మా శంకరం లేచి గెంతుతున్నాడు.
తొందరగా చూడండి బాబు, మళ్ళా పక్క సైడ్ ఊరు పశువులు కూడా వస్తున్నాయి.
ఇంత చెప్పినా ఏంటంటే నాకు పశువుల వైద్యం రాదు, నేను పశువుల డాక్టర్ని కాదు. పశువుల డాక్టర్ని పంపుతాను, మీరు వెళ్ళండి.
బాబు సీరియస్ టాక్ కమ్మ.
బాబు, కోపం వచ్చింది కదూ?
దేనికి?
పొద్దునే వాటిని అన్నింటినీ తోలుకొచ్చినందుకు.
<laughs> నీ అమాయకత్వం చూసి నవ్వొచ్చింది. ఇదేంటి?
పుట్టతేనే.
దేనికది?
రేపొద్దున పండక్కి ఊరెళ్తారని తెచ్చా.
ఈ క్యాంప్ పెట్టుకుని ఊరెలా వెళ్తాను?
మరి బోకితాను?
భోగి లేదు గీగి లేదు, ఏకంగా శుభ్రంగా తలస్నానమే.
అబ్బే అట్టకూడదు బాబు, తలంటుకొని తానం చేయకపోతే పీడ. సర్లేండి, అవన్నీ నేను చూసుకుంటాను.
అలా నిలబడతావేంటి? రండి.
బాబు ఆగండి, అరే ఆగండి.
రై, ఏమిటో ఆగనాగనంటావు పెద్ద తెలుగులాగా. ఏదో దూర బంధువు కదా అని ఇంట్లో తీసుకొచ్చి పెడితే నా మాటకి ఎదురు చెప్తావా? ముందు సామాన్లు మార్పించు.
మావయ్య నా మాట విను మావయ్య.
నేను నీ మాట వింటాం కాదురా, నువ్వే నా మాట వినాలి. కోర్టు పనులకి ఎలాగో పనికిరావు, కనీసం ఈ పనులన్నీ చేయించు.
ఏంటి ఈ పల్లా?
ఈ పనులే, ఈ పనులే, సెకండ్ సెటప్ పనులే.
ఈ పల్లా సెకండ్ సెటప్ పల్లా?
అందుకైనా పనికొస్తావా? ఏడు
అత్తయ్య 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 అత్తయ్య.
అత్తయ్య లేదు దుత్తయ్య లేదు, నువ్వు మాట్లాడుకో.
ఏం గురునాథం, ఏమిటి హడావుడి?
భయపెడతావు ఇదిగో చెప్పు.
ఏం లేదు అత్తయ్య, మావయ్య సెకండ్ సెటప్ పెడతాడంట. ఈ గది ఖాళీ చేయమన్నాడు. వాస్తు ప్రకారం దక్షిణ వైపు గది అయితే మంచిదంట.
వాస్తు ప్రకారం సరేనయ్యా, కానీ చట్ట ప్రకారం అలాంటి వాళ్ళు ఎక్కడ ఉండాల్సి వస్తుంది?
సెంట్రల్ జైల్లో, సబ్ జైల్లో.
వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అయితే ఇద్దరు సిద్ధం కండి.
మావయ్య నా కొంప ముంచావు కదా, నువ్వు ఇరుక్కుంది కాక నన్ను కూడా ఇరికించావు.
ఇరుక్కోవడం ఎందుకో? ఇద్దరు పిల్లలు ఉండొచ్చని కోర్టు తనేగా సమర్థించింది.
నేనెందుకు సమర్థించానో మీకు తెలీదా?
తెలుసావా, నువ్వే పెద్ద తెలివిగలుగుతావు అన్నట్టు జడ్జి ముందు నన్ను ఇన్సల్ట్ చేశావు.
అక్కడ కూడా ఓడిపోయావు మావయ్య, మనం ఎప్పుడు ఓడిపోవడమే.
నేను ఓడిపోయానా? కావాలని తను గెలిపించడానికి ఓడిపోయాను. అసలు కానీ నువ్వు వెళ్ళి ఆ కనకయ్య కూని కేసులో సాక్ష్యం చూడు.
కూనీ కేసులో సాక్షులు చూడాలా?
అవును,
మావయ్య నేను బతకడం నీకు ఇష్టం లేదా?
నువ్వెక్కడ వస్తారో, నువ్వు చావు, మమ్మల్ని చంపుతావు. వెళ్ళు. సరే రావా.
అయ్యో
Daddy, hi dad, how are you?
Hello Venu,
Mummy బాగున్నావా?
నా బాగు సరే, పండగ కూడా ఇంటికి రాకుండా క్యాంప్ ఏంట్రా?
నే వెళ్ళిన ఊళ్ళో కూడా పండగ బాగా జరిగిందమ్మా.
కానీ నువ్వు ఇక్కడ లేకపోవడం మాకేం బాగలేదు.
పద స్నానం చేద్దు గాని భోంచేద్దాం.
ఏంటి మావ గంట కొడుతున్నావు? నోటితో పిలిచావచ్చుగా. ఓరి నీ బద్దకం తగలడా, కుక్క కాలు లాగుతున్నా కాలుతో తనొచ్చుగా, నోటితో చీచి అనొచ్చుగా, పైగా గంట కొట్టి పిలవాలా? ఏ ముహూర్తాన్ని నీ కూతురు మెడలో తాళి పట్టుకట్టానో గానీ ముప్పావలా కట్నం ఇచ్చి ముప్పుట్ల మెక్కి చేస్తున్నావు కదరా. ఆ పగవుతున్నావేంట్రా? చిట్టి చిట్టి ఎక్కడ వచ్చావే?
ఏమిటండి?
ఏముంది, ఓ ప్యాంటు షర్టు నా మొహాన్ని కొట్టి ఇంత పిండాకుడు పెట్టి మెడ పట్టుకుని గంట ఎవరికో కోర్టులో పడి తస్తా.
అబ్బా ఏమిటండి, వారం రోజుల నుంచి ఒకటే కోర్టు పిచ్చి, ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు.
ఆ ముద్దు ముచ్చుగా పెట్టుకుని కూర్చుంటే ఎట్లా కుదిరితే నీకు మీ నాన్నకి ఫుడ్ ఎట్లా వస్తుంది? నేను అర్జెంట్ గా సాక్ష్యం చెప్పాలని ఒకటి చూడాలి.
పని పాట లేకుండా మా నాన్న ఉన్నాడు కదండి.
అరే నీకు బ్రెయిన్ ఉందే, బ్రహ్మాండమైన ఐడియా చెప్పావు. అరే కాల్ తీసి పక్కన పెట్టరా.
కోర్టులో సాక్ష్యం చెప్పాలరా.
ఏమిస్తావు?
3000 ఇస్తాను.
చెప్తా. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏం లేదురా, వెరీ సింపుల్. రేపు నిన్ను కోర్టుకు తీసుకెళ్తా. బోల్లో నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం చేయించిన తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు.
అదే మీ మావయ్య గారు హరికృష్ణ గారు కదండి?
హరికృష్ణ గారు కాదే, ఆయన అసిస్టెంట్ చిన్ని కృష్ణ గారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు.
ఏమని?
హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతాడు. ఎస్ అను. ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు. నో అను. ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు. ఆల్ రైట్ అను.
Yes, no, all right.
Yes.
అదేంట్రా డ్రైవరు తలుపులు తీయకుండా వెళ్ళిపోయేటేంట్రా?
I talk English. I open. Wait. అమ్మో,
అదేంట్రా తలుపులు తెరమంటే కిటికీలు తెరిసావేంటి?
ఎక్కడానికి తలుపులు, దిగడానికి కిటికీలు. ఇదేంటి ఫారెన్ కారు?
అయితే ముందు నువ్వే దిగు.
ఎస్.
అదేంట్రా అలా దిగుతున్నావు?
ఆ అడ్డు ఉంది కదా, అందుకే అడ్డు ముందట్టి దిగుతున్నాను. అయ్యో నా అడ్డు, నా అడ్డు, నా అడ్డు. నాకు తెలుసు, ఇది ఫారెన్ కారు కాదు, మన ఇండియాదే. I talk English.
Is it?
మాది కృష్ణాపురం.
Are you married?
I Danayya.
Married అంటే దానయ్య అంటాడేంటి? How many children?
చెట్లు అవి కారులో పట్టవాడిని, అరటికాయలు గుమ్మడికాయలు పట్టుకొచ్చామండి.
అయ్యి బాబోయ్, how many children అంటే చెట్లు కాయలు అంటాడంటే. రండి బాబు రండి. కోరి నాయన,
అత్తగారికి ఇంగ్లీష్ అంతగా రాదు. I talk English. ఉండే ఫాలోయింగ్ మీ.
ఇదేంట్రా నడిచే దారిలో వేసేసారు నలుగురు తొక్కరా?
తొక్కకూడదు, అక్కడ తొక్కితే డేంజర్ అని చెప్పడానికే ఎర్రగొడ్డేసినారు.
మరి అట్టాగరా బాబు లోపలికి వెళ్తాం.
I talk English, ఇవన్నీ నాకు తెలుసు. తొక్కకుండా మోకాళ్ళతో నడిచిపోవాలా.
రేయ్, మోకాల మీద నడవపోతే మనల్ని పల్లెటూరులు అనుకుంటారా బాబు.
మరి పదండి.
ఏంటయా మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, ఇలా బల్లుల్లో పాకుంటూ వెళ్తారంటే?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చండి, కానీ మా ఊడు సిల్లర పడేసుకున్నాడండి, ఎతుకుతున్నామండి.
ఓరే మీ దుంపలు దగ్గర చిల్లర కోసం ఎత్తుకోవడం ఏంటయా? వెళ్ళండి. డిగ్నిటీ లేదు, ఏం లేదు.
ఏమా వసంత, భోంచేసావా?
లేదత్తయ్య, ఆయన ఇంకా రాలేదు.
హాస్పిటల్లో పని ఎక్కువగా ఉంటే వాడింటికి రాడమ్మా, నువ్వే క్యారేజ్ పంపాలి. ఎంత ఆలస్యమైనా వాడింటి భోజనమే చేస్తాడు. ఏం గురునాథం, కోడలు కొత్త కదా, నువ్వు ఆ విషయం చెప్పలేదా?
ఆ కప్ప గొడవలో పడి మర్చిపోయాను అత్తయ్య.
సరేలే, నువ్వు వెళ్ళి క్యారేజ్ సర్దమ్మా, పంపిద్దాం.
అలాగే అత్తయ్య.
కొత్త పెళ్ళాం కదా, ఇంటికి వస్తాడేమో.
ఇది పాయింటేనండి.
చూడండి, వాడు మీలాగా పెళ్ళాం కొంగు పట్టుకుని తిరిగే రకం కాదు.
ఇందులోనూ పాయింట్ ఉందే.
వసంత, వసంత,
అసలు అడన్నావుగా, వచ్చాడు చూడు.
వాడికి మీ బుద్ధులే వచ్చాయి. ఏమిట్రా ఇంత ఆలస్యమైందే?
ఎయిర్పోర్ట్కి వెళ్ళి టికెట్లు బుక్ చేసుకొచ్చానమ్మా.
దేనికిరా?
నేను వసంత ఊటీకి వెళ్దామని.
ఇప్పుడు ఊటీ దేనికిరా? అక్కడ చచ్చే చలి.
హనీమూన్ వెళ్ళే వాళ్ళకి తల్లి ఉండదు మావయ్య.
గురునాథం, నువ్వు నోరు మూసుకో.
హ్యాపీగా వెళ్ళండి రా. ఒక ఊటీ ఏంటి, సౌత్ ఇండియా అంతా తిరిగి రండి.
కోర్టుకు సెలవు, నన్ను రమ్మంటే నేను వచ్చేస్తాను.
పానకంలో పడకలేక నువ్వెందుకురా వాళ్ళిద్దరి మధ్యన, మా ఇద్దరి మధ్యన లిటిగేషన్ పెట్టేట్టుగా పెట్టానుక.
నేనేం లిటిగేషన్ పెట్టాను మావయ్య.
ఒరేయ్, నన్ను తృప్తిగా భోజని నువ్వు కొడతావు.
అలాగే.
ఇక్కడ కదా అడుగుతావు.
అలాగే.
అక్కడ చోట్లేదు, ఇక్కడే కూర్చోమనండి.
అడుగుతావు.
అరే నేను చెప్తుంటే అక్కడ కూర్చోమనండి.
అరే
Your honour, ఈ హత్య జగ్గారావు ఎంత మాత్రం చేయలేదు. ఈ కేసులో డిఫెన్స్ వారికి ప్రాణం లాంటి ప్రత్యక్ష సాక్షి తూచి తూచి మాట్లాడే తూచి సత్యారావు గారిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
Yes, proceed.
చూడండి తూచి సత్యారావు గారు, హత్య జరిగిన స్థలంలో మీరున్నారా?
ఎస్.
అంటే అతని హత్య చేయలేదు కదూ, నిర్దోషి కదూ?
నో.
అంటే ఇతనే హత్య చేశాడు, శిక్ష వేయమంటారా?
All right.
Order, order. ముఖ్యంగా ఈ ఆఖరి సాక్ష్యాన్ని బట్టి ఐపీసీ సెక్షన్ 302 ప్రకారం జగ్గారావు హత్య చేశాడని కోర్టు నమ్ముతూ జగ్గారావుకు యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది. నిన్ను చంపేస్తాను. ఆ తూచిగారితో సాక్ష్యం చెప్పించి నిన్ను చంపుతాను రా.
నువ్వు జైల్లో ఉంటావు కదా, ఎలా చంపుతావు?
నేను జైల్లో ఉన్నా సరే, బెయిల్ మీద ఉన్నా సరే, నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని, ఇంట బయట, రైల్లో గాని, రిక్షాలో గాని, బస్సులో గాని, కారులో గాని, ముద్ద చేత గాని ముద్దు చేత గాని, ఎక్కడ పడితే అక్కడ నువ్వు ఊహించని చోట ఊహించని విధంగా హత్య చేయిస్తా. త్వరలో నీ ప్రాణాలు గాల్లో కలుస్తాయి.
టిక్కు టిక్కు టిక్కు. ఏమిటి నా కన్ను ఇలా కొట్టుకుంటుంది? నా కన్ను ఇలా కొట్టుకుంటుందంటే ఇక్కడే ఎక్కడో నా పోలింగ్ బూత్ ఉండాలి. ఎక్కడ నా బుజ్జి బూతు? ఎక్కడ నా నియోజకవర్గం? అందమా నీ పేరేమిటి? అందమా ప్రణయమా నీ ఊరేమిటి? ప్రణయమా నీ పేరేమిటి? ఈ డ్రెస్కి అడ్రస్ ఏమిటి? నిన్ను పెళ్లి చేసుకోవాలని నా నియోజకవర్గం గొడవ చేస్తుంది, నా పార్లమెంటు శాసనం చేస్తుంది, నా సుప్రీంకోర్టు తీర్పే ఇచ్చింది. ఇంతకీ నీ నియోజకవర్గం ఎక్కడ?
ఇక్కడ.
అబ్బా అబ్బా
ఏ మిస్టర్, ఈమె నా భార్య.
అబ్బా, యమ కొట్టుడు కొట్టావు బ్రదరు. నీ ఒంట్లో కింత వోల్టేజీ వచ్చిందంటే నీ పవర్ హౌస్ ఎక్కడుందో నాకు తెలుసు. ఈ కన్ను కొట్టుకుంటున్నప్పుడే అనుకున్నా నీ చంపకేదో రాసుందని. అయినా ఇది మన నియోజకవర్గం కాదు. బెస్ట్ ఆఫ్ లక్. ఉంటానన్నయ్య. వదిన నీకు కూడా. అబ్బా
హలో, వేణు, బాగున్నావా? వసంత్ ఎలా ఉంది?
బానే ఉంది మమ్మీ. రేపు మీ పెళ్లి రోజుకి advance congratulations.
Thank you, thank you. Venu,
ఎలా ఎలా వేణు, రేపు మా పెళ్లి రోజు, నువ్వు వసంత ఇక్కడ ఉండాలని ముందే చెప్పాను కదా, ఇంకా అక్కడ ఏం చేస్తున్నారు?
సారీ డాడీ, ఇక్కడ టికెట్లే దొరకటం లేదు.
టిక్కెట్ దొరకపోతే పరిగెత్తురండి, అంతేగాని మీరు లేకుండా పెళ్లి రోజు జరగదు. నాకు చాలా కోపం వస్తుంది.
ఆ విషయం నాకు తెలుసు డాడీ. డాడీ, రేపు మార్నింగ్ ఫ్లైట్కి వచ్చేస్తున్నాం.
మరి ఇందాక అలా అంటావేంట్రా?
సరదాగా అన్నాను daddy. Okay, see tomorrow, bye.
ఎప్పుడో పెళ్ళైన మన కోసం కొత్తగా పెళ్ళైన వాళ్ళని సరదాగా ఉండనివ్వకుండా ఏమిటండి ఇది?
అదేమిటో అంత తేలిగ్గా తీసి పారేశావు. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాతే కదా నాకు ఈ ఆస్తి ఐశ్వర్యం అంతా కలిసి వచ్చింది. మనమే గనక పెళ్లి చేసుకోకపోతే ఆ కొడుకు పుట్టిండేవాడా? అందుచేత ప్రతివాడి జీవితంలోనూ పెళ్లి అనేది ఒక కొత్త మలుపు. ఆ పెళ్లి వేడుకను ఎవరు ఎంత ఆడంబరంగా చేసుకోగలిగితే అంత ఆడంబరంగానే చేసుకోవాలి.
ఓకే.
ఏమండి, హల్వా తినండి, మీకోసం స్పెషల్గా చేశాను.
నా వాళ్ళ చేత గాని నీ వాళ్ళ చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఏంటి నా కోసం స్పెషల్ గా చేసావా? నేను నమ్మను. ముందా కుక్కకు పెట్టు.
ప్రేమతో నేను చేసిందే కుక్క కోసమా?
ఎవరి కోసం చేసావో నాకు తెలుసు, ఆ జగ్గారావు గారికి తెలుసు, నీకు తెలియదు. ముందా కుక్కకు పెట్టు మర్యాదగా.
నేను పెట్టను.
నువ్వు పెట్టకపోతే నేనే పెడతా. తినవే, తిను. ఇప్పుడు పెట్టి తింటాను.
ఇంకెక్కడుంది? ఉన్నది కాస్త కుక్కకు పెట్టారుగా, నన్ను తినండి.
చిచ్చి, వద్దంటే పెడతానంటావు, పెట్టమంటే లేదంటావు.
ఎందుకండి అంత కోపం? ఒక్క ముద్దు పెట్టానంటే గాల్లో కలిసిపోతుంది.
ముద్దు చేత గాని ముద్ద చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
ఏంటి గాల్లో కలిసిపోయేది నా ప్రాణాలా?
ఛీ, ఏమిటండి ఆ మాటలు?
వద్దు, ముద్దైనా సరే ముద్దైనా సరే ముందు కుక్కకి, ఆ తర్వాత నాకు.
ఇంత ప్రేమగా పెట్టాలనుకున్న ముద్దు ఆ కుక్కకు పెట్టమంటారా?
అవును.
ఇంకాసేపు ఆగితే ఆ కుక్కతోనే కాపురం చేయమంటారు.
అల్లుడు
రా రా, నీకోసమే చూస్తున్నాను రా.
నాకు ఇస్తానన్నావే, ఏది?
ఆ ఇస్తాను రా, అటు తిరుగు. ఒంగో.
A rickshaw.
సార్, ఇది కొంచెం పట్టుకుంటారా?
ఏ దున్నపోతులా ఉన్నావు, మొయ్యలేవా? మా మావయ్య పెద్ద సోమేరు అనుకున్నాను, అంతకంటే సోమేరులా ఉన్నావు నువ్వు.
అర్జెంట్ సార్, అపవిత్రం అయిపోతుందని పట్టుకోమంటున్నాను.
ఆహా, తొందరగా వచ్చే బాబు.
టెంకాయ బాంబు చేత గాని వంకాయ బాంబు చేత గాని నిన్ను హత్య చేయిస్తాను.
అయ్యో, ఇదేమిటి సార్, వినాయకుడి గుళ్ళో కొట్టాల్సిన కొబ్బరికాయని నడు రోడ్డు మీద కొట్టారేమిటి?
పొరపాటున చేజారిందండి. దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా.
అదేమిటి సార్, కావాలని నేలకేసి కొట్టి చేజారిందంటారేమిటి?
పొరపాటు అయిపోయింది లేవయ్యా. ఇదిగో ఈ 10 రూపాయలు ఉంచుకొని వినాయకుడు కోటి, వాళ్ళ ఫాదర్ శివుడు కోటి కలిపి కొట్టు, వెళ్ళు.
అలాగే బాబు.
అలాగే బాబు.
సార్ రండి సార్, ఈరోజు బస్సులు బంద్, ఎక్కండి.
సరే, కోర్టు పోని.
సార్, స్వర్గంలో నరకం సినిమా చూసారా?
చూడలేదు, చూపిస్తావా?
తమరు చూస్తానంటే చూపిస్తాను, పదండి.
ఏంటో ఎక్కడ ఆపావు?
బీడీలు తెచ్చుకుంటానండి.
వీడ జగ్గారావు గడు మనిషి అయి ఉంటాడు.
రైల్లో గాని రిక్షాలో గాని ఎక్కడ పడితే అక్కడ నిన్ను హత్య చేయిస్తాను.
అయ్యో అయ్యి బాబోయ్,
సార్ సార్ ఏమిటి సార్? ఎందుకు సార్?
సీటు తీయరా, సీటు తీయరా, రే ఇందులో ఏముందిరా?
అయ్యో ఎందుకు సార్? అయ్యో సార్,
ఇందులో ఏముందిరా?
ఇడ్డలు సార్, ఇడ్డలు సార్.
కాదురా బాంబు, బాంబురా, బాంబు.
అయ్యో బాబు కాదు సార్, ఇడ్డలు సార్.
అరే బాంబు.
అయ్యో బాబోయ్, నా ఇడ్డలు లేకుండా చేశారు బాబోయ్.
నెక్స్ట్. ఏమిటి ప్రాబ్లం?
అదే అర్థం కావటం లేదమ్మా. ఈవిడ నా కోడలు, పెళ్ళై ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు. ఆ పెద్ద ఆలస్యమైందని కాదు, కానీ
మనవాణ్ణి ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది.
అదే
రండి, టెస్ట్ చేస్తాను. మేడం, మీరు ఈమెలో ఏ లోపం లేదు. మీ అబ్బాయిని ఒకసారి పరీక్ష చేయించుకోమనండి.
అయితే లోపం మావాడిదే ఉంటుందిలేమ్మా.
పరీక్ష చేయకుండానే ఎలా చెప్పగలరా?
మావాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా. వాడు తనతో పాటు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు. మావాడికి బుద్ధి లేదు సరే, ఆ పిల్లకైనా బుద్ధుండద్దు. చదువుకున్నావే, దేశ దేశాలు తిరిగావే, నీ మొఖం మండ. నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఏమండి
నీలాంటి దాన్ని చెప్పదొకటినా పాపం లేదు.
ఏమండి?
అయ్యో, ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా.
సరే సరే, ఈ మందులు వాడండి.
బుట్టెడు మందులు ఇంట్లో ఉన్నాయి. దాని మొగుడు డాక్టరేనమ్మా. దానికి కావాల్సింది మందులు కాదు, మొగ్గుడు.
ఈమె మొగుడు డాక్టరా? అతని పేరు?
అడుగో మాటల్లోనే వచ్చాడు, వీడే దాని మొగుడు.
ఈవిడ?
అవునమ్మా, ఇది మొదటి భార్య, నువ్వు మొదటి ప్రియురాలివి.
అమ్మా, ఏమిటిదంతా?
ఏం లేదు నాయనా, నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను. వస్తాను, వస్తానమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారిస్తారా?
Good morning doctor. నాకు అన్ని టెస్టులు చేసి పెళ్లి చూపులకు పనికొస్తానని సర్టిఫికెట్ ఎవరు?
పెళ్లి చూపులకి డాక్టర్ సర్టిఫికేట్ అంటే?
మీ దగ్గర సర్టిఫికెట్ తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్. మర్చిపోయారా?
నువ్వు?
నేనే మదన కామరాజుని. అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేశా, డిపాజిట్ పోగొట్టుకున్నా. ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్కెక్కింది. శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటాం, మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను. ఏమంటావు సీనియర్? సీనియర్ అంటున్నాడేమిట్రా అనుకుంటున్నావా? మీ ఆవిడ మొగులు లిస్టులో నువ్వు సీనియర్, ఆ తర్వాతే ఈ జూనియర్. మీ అనుభవంలో కొన్ని చిట్కాలు చెప్పండి, రెచ్చిపోతా. మంచి కోఆపరేషనేనా? ఇందులో డబుల్ మీనింగ్ ఏమి లేదు, సింగిల్ మీనింగే. ఈ ఇల్లాలి స్వయంవరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి. గెలిస్తే మీకు గుండు కొట్టిస్తానని నేను మొక్కుకున్నాను.
Get out, you idiot! Get out!
Venu, Venu, relax relax.
Bloody blackguard.
ఏంటి ఈరోజు ఏదో మూడీగా ఉన్నావు?
ఏం లేదు, I'm all right.
మధ్యాహ్నం జరిగిన దాని గురించా?
ఈ పేపర్ ప్రకటన ఇచ్చి వసంత నన్ను అడుగడుగున అవమానాలు పాలు చేస్తోంది.
Venu, take it easy. రేపు విడాకులు తీసుకున్న తర్వాత తనకు తోడు కావాలి కదా, వెతుక్కుంటే తప్పే ఉంది.
Senior, senior, senior,
Bloody rascal.
అటు ఇటు కాని హృదయం కోసం. సీనియర్, కొత్త నియోజకవర్గమా? సూపర్ సెలక్షన్ అయ్యా.
You
సుడిగాడివయ్యా. మల్లెపూలు వదిలేశావు, రోజా పూలు పట్టేశావు. వదినా, నీతో నాకు ఎప్పుడు ఏ అవసరం ఉంటుందో ముందుగా చెప్పలేను. నా పేరు మదన కామరాజు, ఫ్రమ్ శృంగారపు కోట. అంత శృంగారమే. నేను మీ కాబోయే శ్రీవారి శ్రీమతి పెళ్లి చూపులకి అప్లై చేశా. రమ్మంది, వచ్చేసా. అదిగో అక్కడుంది. మీరు శ్రీవారి ప్రియురాలుగా కాస్త రికమెండ్ చేయరు.
ఆహా, ట్రైబల్ పిల్ల అయితే మాత్రం ఏ ఎంత స్టైల్ గా ముస్తాబోయిందో చూడు మన పిల్లం. చుక్కుబుక్క చుక్కుబుక్క రైలే, అది రెండు దీన్ని స్టైలే, చక్కనైన చిక్కనైన అబ్బా.
కొంచెం ముట్టించు.
ముక్కలు తాగేవాడికి ముట్టించేవాడు ఒకడా?
నువ్వా? అయ్యో అల్లుడా, ఎందుకు చంపడానికా?
మీ అల్లుడు ఎక్కడా?
పాపం అతను ఏం చేయొద్దు, కావాలంటే నొప్పెట్టడం చోట నాలుగు దెబ్బలు కొట్టేసి వదిలే.
కొట్టడానికి కాదయ్యా, మీ అల్లుడు చేసిన సాయానికి డబ్బులు ఇవ్వడానికి. అవునయ్యా, ఆ రోజు మీరు మీ అల్లుడు తప్పుడు సాక్ష్యం చెప్పి నన్ను జైలుకు పంపకపోతే నేను ఈ పాటికి చచ్చుండేవాణ్ణి.
అదేంటండి?
ఆ రోజు నా విరోధులు నా ఇంటి మీద బాంబేశారు. నేను ఇంట్లో ఉంటే చచ్చిపోయిండేవాణ్ణి. జైల్లో ఉండబట్టి బతికిపోయాను. అసలు నేరస్తులు పోలీసులకు దొరికిపోయారు. నన్ను నిర్దోషినని వదిలిపెట్టారు. అందుకే మీ అల్లుడికి డబ్బు ఇవ్వడానికి చేతిలో డబ్బు పెట్టుకుని తిరుగుతున్నాను.
అల్లుడు నువ్వెక్కడున్నావయ్యా?
సార్ 5 రూపీస్ హెల్ప్ చేయండి సార్. సార్ 5 రూపీస్ ధర్మం చేయండి సార్. సార్ 5 రూపీస్ ఉంటే ఇవ్వండి సార్.
అడుక్కునేవాడికి బుల్లెట్ ప్రూఫ్ ఒకటి.
సార్ 5 రూపీస్ ఉంటే ఇవ్వండి సార్. సార్ ఓ 5 రూపీస్ ఉంటే ఇవ్వండి sir. I'm not a beggar by profession sir, I'm a beggar by accident sir.
అడుగు మా అల్లుడు. అల్లుడు
రేయ్ రారా కాల్చరా. ఆనాడు కట్టబొమ్మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఈనాడు గురునాథంరా. రేయ్ దమ్ముంటే కాల్చరా. మామూలు గురునాథం అనుకున్నారా? 1,50,000 రూపాయలకి ఇల్లమ్మి బుల్లెట్ ప్రూఫ్ కోట్టుకున్నాను రా. దీనికి కాలిస్తే తిరిగి నీకే తగులుతురా. దమ్ముంటే అక్కడుంటే కాల్చరా.
కాల్చను, నేనే వస్తాను,
దగ్గరకు వచ్చి మొహం మీద కొడతాడేమో.
అయ్య బాబోయ్.
నేనే వస్తాను, ఆగు.
Very good idea.
అవును, నేను జైలుకి వెళ్ళేటప్పుడు ఈ విగ్రహం ఇక్కడ లేదు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది?
విగ్రహాలదే ఉన్నాయా? ఇప్పుడు ప్రతి పనికి మాలోడికి ఏ విగ్రహం పెడుతున్నారు. నేను పనికి మాలోడన్నది విగ్రహాన్ని, నిన్ను కాదు. నన్ను ఎందుకు కొట్టావు?
అయ్యో, నేను కొట్టలేదయ్యా. అదేంటి నేను కొట్టలేదని చెప్తుంటే నువ్వు కొడతావేంటి? అవును, ఇందాక ఆ పేపర్ ఆ చేతిలో ఉంది, ఈ చేతికి ఎలా వచ్చింది?
చెయ్యి నొప్పి పుట్టి మార్చుకుని ఉంటుంది. అల్లుడు ఎక్కడా?
ఆహా, అవునా?
అల్లుడు అల్లుడు
అరే విగ్రహం మారిపోతుంది.
విగ్రహం కాదు, మా అల్లుడు. ఏయ్ ఆగు ఆగు
ఇదో ఆగో బాబు,
నేను ఆగను నేను దొరకను, నేను ఆగను బాబాయ్, నేను ఆగను, అయ్యో నేను ఆగను, నేను.
ఆగు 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 ఆగు.
పట్టుకున్నాను పట్టుకున్నాను. పారిపోవాలనుకున్నావా? చూడు బాబు, నిన్ను చంపడానికి రాలేదయ్యా, నీకు 1,00,000 రూపాయలు ఇవ్వాలని వచ్చాను. ఇదిగో ఇదిగో 1,00,000 రూపాయలు.
అమ్మో, ఇందులో బాంబు ఉంది.
అల్లుడు, ఇది బాంబు కాదు, నిజంగా 1,00,000 రూపాయలు. మన సాక్ష్యంతో ఇతన్ని జైలుకు పంపకపోతే చచ్చిపోయి ఉండేవాడు. నిజం తెలిసి వదిలేశారు.
ఈ బుల్లెట్ ప్రూఫ్ కోట్ ఉండాల్సింది నాలాంటి వాడి దగ్గర కాదు, నీలాంటి వాడి దగ్గర. మా మావేడి?
నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా. నీ సుఖమే నే కోరుకున్నా, అందుకే.
హలో హలో, అవునండి, వసంత గారిల్లే. వసంత గారిల్లేనండి బాబు. వసంత గారి పెళ్లి చూపులే. ఇప్పుడు బయలుదేరి వస్తారా? హలో, అపాయింట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు? పెట్టేయండి, పెట్టేయవయ్యా, పెట్టే పెట్టే. హలో, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అవును, వసంత గారిల్లేనండి. వయసు ఎంత అన్నారు? 25 సంవత్సరాలు 6 నెలల. 25 సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి, కుదరదు బాబు, బదిలాడదు. పెట్టేయండి పెట్టేయండి బాబు. హలో, వస్తున్నానండి. హలో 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 హలో, అవును వసంత గారిలేనండి, వసంత గారిలే. హైట్ ఎంత అన్నారు? 5'4". బాగా పుట్టుకిత్తన్నమాట. ఏంటి బాబు, కింద షూ వేసి పైన హెయిర్తో కవర్ చేస్తారా? కవర్ చేసి ఇంట్లో పడుకో బాబు, కడుపు మండిపోతుంది. పెట్టే పెట్టండి. ఎక్కడ తెచ్చారా బాబు? Hello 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 hello.
Gurunatha గారు, గురునాథ గారు, బా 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 బరువు తెచ్చాడు సార్.
చెప్పండి చెప్పండి సార్. బా బా ఏంటయ్యా? నువ్వా? అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా ఏంటి బాలాజీ ఏంటా ఇదంతా?
సార్, ఈ మామూలు ఉత్తరాలు సార్, ఇవి రిజిస్టర్ ఉత్తరాలు సార్, ఇవి మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్.
ఏంటయ్యా, మాదేమన్నా బ్రాంచ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా? ఎందుకు తెచ్చావు ఇక్కడికి?
ఇది మా పోస్ట్ ఆఫీస్ టపా కాదు సార్, మీ ఇంటి టపానే. ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్, సాయంత్రం ఉత్తరాలు రాత్రికి తెస్తాను సార్. అబ్బా
నిన్ననుకునే ప్రయోజనం ఉందయ్యా. మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం వేయిస్తానంటే వద్దు మొర్రో అని మొత్తుకున్నా. కాశీ వెళ్ళినా శనీశ్వరం తప్పలేదని వెళ్ళాడు.
సార్, వస్తాను సార్, వస్తాను సార్.
వెళ్ళవయ్యా వెళ్ళవయ్యా బాబు.
సార్
ఏంటా బాబు, వెళ్ళవయ్యా.
సార్, ఇది మాత్రం కాస్త స్పెషల్గా చూడాలి సార్.
ఏంటిది?
ఇది నా application sir. I'm also below 25 sir. Cap కూడా పెట్టాను sir. Shoe is also there sir.
వెళ్ళు వెళ్ళు. నిన్ను అనుకున్న ప్రయోజనం లేదురా, నా టైం బ్యాడు. చూసావు బాబు ఎన్ని ఉత్తరాలు వచ్చినాయో? వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోద్ది. My hand out. వస్తున్నా.
హలో, అవునండి వసంత గారిలే. నా పెళ్ళానికి కాదయ్యా పెళ్లి చూపులు, డాక్టర్ వేణు గారు విడాకులు ఇస్తున్న పెళ్ళానికి పెళ్లి చూపులు. అరే రే రే రే, పెళ్ళైన వాడిని మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది ఎగబడుతున్నారయ్యా. ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట. అవునా, నువ్వు ఉత్తరం రాశావు కదా, పరిశీలిస్తాం పరిశీలిస్తావా బాబు? అర్థం లేకుండా, అర్థం లేకుండా పెట్టే పెట్టే ఫోను పెట్టేరా బాబు, పెట్టే.
ఆకాశమబ్బుల్లో పందిళ్ళు గట్టి, భూదేవిలో గిట్లో ముగ్గులు పెట్టి,
చందమామ చుక్క అక్షింతలేస్తే సూర్యుడే పారాణి పాదాల తిడితే,
నూలు పోగుతాడు నూరేళ్లాడే కళ్యాణం,
కాలమంత వింత కౌగిల్లాడే వైభోగం,
చెయ్యాలి నిండుగా వెయ్యేళ్ళ పండుగ.